Saravana Bhava work U P V C manufacturing తయారీ, U P V C mosquito, U P V C windows, U P V C partition మరియు అల్యూమినియం పార్టిషన్, అల్యూమినియం విండోస్ మరియు అల్యూమినియం మస్కిటో. మా ప్రత్యేకత స్టీల్ ఎలివేషన్ వర్క్ మరియు గ్లాస్ ఫిట్టింగ్ చేయబడును. సరసమైన ధరల్లోనే లభించును. Contact K Subrahmanyam Achari, cell number nine seven zero one six four three double one zero, Nellore road, Nagamandiram ఎదురుగా, వెంకటగిరి టౌన్. శరవణ భవ.
మీకు ఆల్రెడీ
నమస్కారం, టుడే వీజీఆర్ కి స్వాగతం.
ఇన్ఫర్మేషన్ పాస్ ఆన్ చేశారు. ఈరోజు కొన్ని పత్రికల్లో కూడా వచ్చినాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎన్నికలకు సిద్ధంగా ఉంది అని తెలియజేయడానికి మండల స్థాయి విస్తృత సమావేశం, విస్తృత స్థాయి సమావేశం ప్రతి ఒక్కరిని కలిసి మాట్లాడుకొని ఏ విధంగా అడుగులేయాలి, కొత్తగా వేరే పార్టీలాగా అబద్ధాలు చెప్పాల్సిన అవసరం లేదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి. ఎందుకంటే మా నాయకుడే చెప్పాడు. Welcome Shyam, మొన్న వచ్చినట్లే అందుకని మొన్న మా నాయకుడు ఎప్పుడూ చెప్తా ఉంటాడు, జగన్మోహన్ రెడ్డి గారు, నేను మంచి చేశాననుకుంటే మాకు ఓటేయండి అని. ఆ ధైర్యం, ఆ దమ్ము ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, ఒక జగన్మోహన్ రెడ్డికే ఉంది. ఆ పార్టీ అభ్యర్థిగా వెంకటగిరిలో నేను క్యాంపెయిన్ చేస్తూ పోయినప్పుడు ఇదే మాట చెప్పగలిగే ధైర్యం మాకుంది. మా పార్టీలో ఉన్న నాయకులు కూడా ప్రతి పంచాయతీలో, ప్రతి గ్రామ సచివాలయ పరిధిలో, మండలంలో ఏం చేశాము, మరీ ముఖ్యంగా ఈ సంవత్సరం కాలంలో. ఎందుకంటే వెంకటగిరి నియోజకవర్గం నాలుగు సంవత్సరాలుగా అభివృద్ధి లేక వెనకబడ్డ మాట వాస్తవం.
ఎమ్మెల్యేగా ఎన్నుకున్న వ్యక్తి కూడా ఒప్పుకున్నాడు. ఏమని? నేను అభివృద్ధి కోసం ఏదో కాగితం రాస్తే తీసి పక్కన పడేస్తున్నారు. కాగితం రాయటం కాదు, పోరాడాలి. ప్రజలు నిన్ను ఎన్నుకున్న తర్వాత అభివృద్ధి కోసం ఒక పని చేయాలనుకున్నప్పుడు నీకున్న అపార అనుభవంతో, ఉన్న సీనియారిటీతో సాధించుకుని తీసుకుని రావాలి. మేము రాసాము, అభివృద్ధి జరగలేదు, అందుకనే పార్టీ వీడాను, ఈ కాకమ్మ కథలు చెప్పడం కాదు. రాజ్యాధికారంగా నాకు ముద్రేశారు అంటారు, అనధికారికంగా ఒక వ్యక్తి కూర్చున్నాడు అంటారు. మరి నేను అందుకే చెప్పినాను, నాలుగు సంవత్సరాల్లో ఒక పని జరగలేదు, ఇంకా జరగాల్సిన పనులు ఆపారు. సంవత్సర కాలంలో నేను సమన్వయకర్తగా వచ్చిన తర్వాత ఏ విధంగా చేశాను అని ధైర్యంగా చెప్పడానికి, చూపించడానికి, అందుకనే మేము ప్రజల్లోకి వెళ్ళి మాట్లాడగలుగుతున్నాం. ఈరోజు నా దృష్టికి ఒక విషయం తెలిసి వచ్చింది. బాలాయపల్లిలో మండల సమావేశం జరుగుతుంటే ప్రోటోకాల్ ఉందని సమావేశానికి హాజరయ్యారు. ఎవరు? నేనే కదా వెంకటగిరి ఎమ్మెల్యేని అనే వ్యక్తి గుర్తు చేసుకుంటున్నాడు. ఆయన జనాలకు గుర్తు చేస్తున్నాడా, ఆయనకి ఆయనే గుర్తు చేసుకుంటున్నాడా? మొన్న వరదలు వచ్చినప్పుడు వెంకటగిరి ఎమ్మెల్యే ఎవరు? ఎవరు కనబడలేదా? ఎక్కడ కష్టాల్లో ఉన్నారు, వాళ్ళని ఆదుకోవాలి, పరిహారం చెల్లించాలి, అధికారులకి ఆదేశాలు ఇవ్వాలి అని ఏమయ్యాడు ఈ ఎమ్మెల్యే? ఇన్ఫర్మేషను, విషయాలు ఒక్కడికే తెలుసు అని అనుకోవటం మూర్ఖత్వం.
కూడా చేసింది ఆయకట్టు. ఒక క్యూసెక్ వంద ఎకరాలు అంటే అరవై క్యూసెక్లు కావాలి. కానీ ఇంకా అదనంగా అంటే పిల్ఫరేజ్ అని, ఎవాపరేషన్ అని ఇవన్నీ పరిగణలో తీసుకొని నియర్లీ డబుల్ అమౌంట్ వంద నుంచి నూట ఇరవై క్యూసెక్ల దాకా రిలీజ్ చేయడం జరిగింది. ఇక్కడ ముఖ్య ఉద్దేశం ఏంటి? రైతన్నలకి నీళ్లు చేరాలి. నీరు కూడా ఎన్ని రోజులు కావాలి? నుంచి పెడితే ఎంత, ముప్పై నలభై ఐదు రోజులు కావాలి. సో అంతకాలం కంటిన్యూస్గా రిలీజ్ చేస్తూ పోవాలి. దాని ప్రకారం ప్లాన్ చేసి రిలీజ్ చేయడం జరుగుతుంది. మేము ఇచ్చిన లెటర్లో వన్ టీఎంసీ అడిగాం. పదివేల క్యూసెక్లో ఒక టీఎంసీ. ఈ ఇన్ఫర్మేషన్ ఇవ్వడు, మొత్తం ఆయనకే తెలిసినట్టు. వన్ టీఎంసీ వచ్చి సూళ్లూరుపేట, గూడూరు కూడా కన్సిడరేషన్ తీసుకొని స్వర్ణముఖి నదికి పోవాలా, అక్కడ కూడా అవసరం ఉంది అని. బ్రాంచ్ కెనాల్ ఉన్నాయి, దానికి వేరేగా twenty T M C, fourth branch thirty T M C, so one fifty to one eighty T M C క్యూసెక్లో release చేస్తున్నాం. Twenty cusec and thirty cusec sorry. అంటే రైతన్నలకి ఇబ్బంది లేకుండా ఉండే తీసు బాధ్యత మేము తీసుకున్నాం. మొదలైంది. అక్కడ ట్యాప్ తిప్పగానే ఇక్కడ రాదు, టైం పడుతుంది, కానీ మొదలైంది. నువ్వు బాలాయపల్లికి వచ్చి ఏం చెప్పాలనుకున్నావు? రైతన్నలకి నువ్వు ఎలా ఆదుకుంటున్నావు? వరదలు వచ్చినప్పుడు రాలా. దీనిలో ఇంకో మాట కూడా అన్నారు మీడియా మిత్రులు ఎవరైతే ఉన్నారో, అసలు మనం ఒక టీఎంసీ అడగడానికి అడుక్కోవడానికి అవసరం ఏముంది? ఐఏబీ మీటింగ్లో మనం డిమాండ్ చేస్తుండొచ్చు అని. నిజమేనా? ఇది కూడా ఐఏబీ మీటింగ్లో అసలు మనం డిమాండ్ చేస్తుండొచ్చు. ఇంకా రిపీట్ చేయాలంటే, ఇంకా నెక్స్ట్ లైన్ చెప్పాలంటే, అప్పుడు ప్రజాప్రతినిధులు కానీ అధికారులు కానీ దీని మీద దృష్టి పెట్టలేదు అన్నారు. నిజమేనా? అందరికి పంపిస్తారు మాట్లాడిన వీడియో, సరే చూసుకోండి కావాలంటే. నిజమా కాదు? ప్రజాప్రతినిధులు అధికారులు మనం అసలు గట్టిగా అప్పుడే రైట్ఫుల్గా అడుగుతున్నారు. ఎవరండి ప్రజాప్రతినిధి? ఈ ప్రాంత ప్రజాప్రతినిధి అన్నారు. ఎవరు ప్రజాప్రతినిధి?
నేనే కదా వెంకటగిరి ఎమ్మెల్యే అంటున్నాడు కదా, మరి ఆయనే కదా. అంటే ఎవరిని మభ్య పెట్టాలనుకుంటున్నాడు, ఎవరిని మాయ మాటలు చెప్పాలనుకుంటున్నాడు? సరే, జనానికి తెలియదు అనుకున్నాం, నీకే తెలుసు కదా, నీకు కూడా తెలీదు, మీడియా మిత్రులు ఎవరికీ తెలియదు. ఐఐబి ఎప్పుడు జరిగింది? నేను చెప్తాను, మిమ్మల్ని తప్పట్టను, మీకు తెలియదు. నవంబర్లో జరిగింది, నవంబర్ చివరిలో. ఆ మీటింగ్ ఎవరు అటెండ్ అయ్యారు? ప్రజాప్రతినిధిగా రామనారాయణ రెడ్డి గారే అటెండ్ అయ్యారు. చెప్పాడు, ఏమన్నాడు? అసలు అడుక్కోవాల్సిన అవసరం ఏంది? ఐఏబిలో ప్రజాప్రతినిధి గట్టిగా పోరాడి అధికారులు రైట్ రాయల్గా రెండు టీఎంసీ మూడు టీఎంసీ అన్నది, అవునా కదా? వీడియో పెడతా ఇప్పుడే. మరి ఆ రోజు అటెండ్ అయింది ఈయనే, మర్చిపోయాడేమో, లేకపోతే ఎవరికి తెలియదు అనుకుంటున్నాడేమో. వెంకటగిరి నియోజకవర్గ ఎమ్మెల్యేగా ఈ ప్రాంత ప్రజలకు మరి నువ్వు ఎందుకు అడగలేదు ఆ రోజు మాకు రెండు టీఎంసీ కావాలని? ఒకవేళ అడిగానని చెప్తాడేమో. ఆ వీడియో కూడా ఉంది. గంట పదిహేను నిమిషాలు మాట్లాడాడు, ఊరు మొత్తం వ్యవహారాలన్నీ మాట్లాడాడు. ఎక్కడ కూడా వెంకటగిరి ప్రజలకు మాకు నీరు కావాలి, మా రైట్ ఇది, మా మేము పోరాడి ఆన్ రికార్డ్ పెడుతున్నానని కూడా చెప్పాలి. ఆయన అడిగి గవర్నమెంట్ ఇవ్వకపోతే ఒక రకం, అడగలేదు.
కల మీది, కృషి మాది. స్థలమైన ఇల్లైనా ఖచ్చితమైన నమ్మకం మేఘనా కన్స్ట్రక్షన్ అండ్ బిల్డర్స్. మార్కెట్లో అతి తక్కువ ధరలకే నిర్ణీత సమయంలో హండ్రెడ్ పర్సెంట్ వాస్తుతో ఇంజనీర్ల పర్యవేక్షణలో అనుభవజ్ఞులైన తాపీ మేస్త్రీలచే number one quality house materials తో మీరు కోరుకునే విధంగా ఇంటి నిర్మాణములు చేపట్టబడును. అన్ని ప్రాంతాల్లో ఇల్లు స్థలాలు అమ్మబడును మరియు కొనబడును. ఇల్లు కట్టుకోదలిచిన వారికి ఇంజనీరింగ్ ప్లాన్ మీరు కోరిన విధంగా ఉచితంగా చేసి ఇవ్వబడును. Proprietor Jampala Prakash, cell number nine four nine three seven three zero triple seven. ఇట్లు మేఘనా consultancy.
Srivari real estate marketing private limited వారి సరికొత్త వెంచర్ ఎలైట్ గార్డెన్ సిటీ శరవేగంగా అభివృద్ధి చెందుతున్న ముత్తుకూరు రోడ్ కాకుపల్లి దగ్గర అన్ని వసతులతో ముస్తాబైన venture Elite Garden City. Hundred percent vastu, hundred percent clear documents మరియు టైటిల్ నివాస గృహముల మధ్య గల వెంచర్. మంచినీటి సౌకర్యం, ఇరువైపుల ప్లాంటేషన్ మరియు డ్రైనేజీ సౌకర్యం కలదు. ఎడ్యుకేషన్ హబ్ కు అతి దగ్గరలో గల వెంచర్. బ్యాంక్ లోన్ సౌకర్యం కలదు. ప్లాట్ కొన్న వెంటనే ఇల్లు నిర్మించుకునే సదవకాశం. బుకింగ్స్ కొరకు సంప్రదించండి Srivari real estate marketing private limited, Sridhar's Krishna towers, మూడవ floor, Annamayya circle, mini bypass, Nellore. Phone seven eight four two eight two nine one eight six.